మనోభావాల్ని దెబ్బతీసే విధంగా పవిత్రమైన తిరుమల లడ్డుని అపవిత్రం చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని దేవాదాయ శాఖ మాజీ మంత్రి వర్యులు వెల్లంపల్లి శ్రీనుని అరెస్టు చేసి విచారణ జరిపించాలని జనసేన పార్టీ మహిళా నాయకురాలు తిరుపతి అనూష డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా తిరుపతి అనూష జనసేన పార్టీ కార్యకర్తలతో శివాలయం సెంటర్ నుంచి PRK building వరకు జగన్మోహన్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ హిందువులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అనూష మాట్లాడుతూ పవిత్రమైన లడ్డూ తయారీ చేయడానికి కల్తీ నెయ్యిని కలపడంతో ఎంతో దుర్మార్గమని, ఇలాంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందని ప్రశ్నించారు. మీ ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీకి సంబంధించి ఒక్క రూపాయినా చెల్లించారని ప్రశ్నించారు. విద్యా దీవెన అంటావు, మీ ప్రభుత్వంలో 3 టర్ములో చెల్లించాల్సిన ఫీజు ఒక టర్ము చెల్లించడం వల్ల అనేక మంది విద్యార్థులు ఈ రోజున ఇబ్బంది పడుతున్నారు, ఆ విషయం మీకు తెలుసా అని అన్నారు. ఈ కార్యక్రమంలో మంతాపురం రాజేషు, కోరాకుల సురేషు, దాసి రామ్మోహన్, మనోజ్ కుమార్, ఎండి అయాజ్, ఎస్కే బక్షు, ప్రవీణ్ మూర్తి, రాజు, ఎస్కే అలీ, దాసరి బుజ్జి, ఆదిత్యరెడ్డి, ఆచంటి రాజశేఖర్, మణికంఠ, నాగరాజు తదితరులు ఈ నిరసన ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతున్నారో, బుద్ధి లేని ఒక జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడో మనం అందరం కూడా గమనిస్తే ఆయన మాట్లాడేది ఏంటంటే, మన లడ్డు గురించి, లడ్డు యొక్క ప్రాధాన్యత ఏంటి, దానికి ఉన్న పవిత్రతని కోల్పోయేలా చేసినందుకు సమాధానం చెప్పవయ్యా అంటే, ఈరోజు ఆయన మాట్లాడేది ఆరోగ్యశ్రీ గురించి, లేకపోతే పిల్లల విద్యా దీవెన గురించి మాట్లాడుతున్నారు. నువ్వు మాట్లాడడానికి అర్హుడివా అని నేను ప్రశ్నిస్తున్నాను. నీ ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ పథకంలో ఏం చేసావు? ఎంత మందికి నువ్వు నెత్తి మీద చేయి పెట్టి వెళ్ళిపోయావో ఈరోజు ప్రజలందరూ ఏడుస్తున్నారు. ఆరోగ్యశ్రీ కార్డు మీద చూడాలంటేనే డాక్టర్లందరూ కూడా భయపడే పరిస్థితికి తీసుకొచ్చావు. నువ్వు ఎవరికి కూడా ఒక రూపాయి చెల్లించలేకపోయావు. మరి అదే విధంగా విద్యా దీవెన గురించి మాట్లాడుతున్నావు. విద్యా దీవెన గురించి 3 టర్మ్స్ లో చెల్లిస్తానని చెప్పి యాజమాన్యానికి, కాలేజ్ యాజమాన్యాలకు చెప్పి నువ్వు ఒక వాయిదా చెల్లించి మిగతా 2 వాయిదాలు వాళ్ళ తలమైన చేయబెట్టావు. అదే విధంగా స్టూడెంట్స్ చూసుకుంటే పాపం వాళ్ళు సర్టిఫికెట్స్ రాక, అటు ప్రభుత్వం నుంచి బకాయిలు చెల్లించక రాక, ప్రభుత్వం వేరే కాలేజ్ లో జాయిన్ అవ్వడే ఆప్షన్ కూడా లేక వీళ్ళకి చాలా సతమతం అవుతున్నారు. మరి ఈ రోజు నువ్వా వీటి గురించి మాట్లాడేది? చాలా హాస్యాస్పదంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. మీరు దీని గురించి సమాధానం చెప్పాలి. ఈ రోజున దేశవ్యాప్తంగా ఈ రోజున లడ్డూ గురించి ప్రజల యొక్క మనోభావాల్ని దెబ్బతీసి నువ్వు ఖచ్చితంగా దీని గురించి సమాధానం చెప్పాలని కూడా ఈ రోజు నేను తెలియజేస్తున్నాను. మరి అనేక విధాలుగా అవినీతి సొమ్ముకి అలవాటు పడి కొవ్వు పెరిగిపోయిన ఈ వైసీపీ నాయకులందరికీ కూడా పవిత్రత గురించి, ఆలయంలో ఉన్న పవిత్రత గురించి ఏంటో ఎవరికి కూడా అర్థమయ్యే పరిస్థితుల్లో లేదు. రాబోయే రోజుల్లో ఎవరైతే దీంట్లో పాత్ర పోషించారో వీళ్ళందరినీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం కఠినంగా శిక్షిస్తుంది. అదేవిధంగా మాజీ వైసీపీ ప్రభుత్వంలో మాజీ మంత్రివర్యులు దేవాదాయ శాఖ మంత్రి పాత్ర, వెల్లంపల్లి శ్రీనివాస్ గారి పాత్ర ఎంతుందో మనం ఖచ్చితంగా ఆయన అరెస్ట్ చేసి మరి ఈ విచారణ చేయాలని కూడా నేను నా తరఫు నుంచి ప్రభుత్వాన్ని కోరుకోవడం జరుగుతుంది.
Like, subscribe and press the bell icon for new updates.